పంచతంత్ర కథలు. ఈరోజు మనం విగ్రహతంత్రం నుండి నిన్న మనం చెప్పుకున్నాం కదా ఏనుగు మరియు కుందేలు కథ, దాని కంటిన్యూషన్ చెప్పుకుందాం. ఆ కుందేలు ముసలి కుందేలుతోటి చెప్పింది కదా, ఇక నుండి నీవే మొత్తం చూసుకోవాలి అని. అప్పుడు ఆ ముసలి కుందేలు ఆజ్ఞ మహాప్రభో అంటూ శిరసావహించాడు రాజుగారు చెప్పిన మాటను. ఇక అక్కడి నుండి బయలుదేరాడు. చిన్నగా ఏనుగులు వచ్చే చెరువు దగ్గరికి చేరుకున్నాడు ఆ ముసలి కుందేలు. చెరువుకి దగ్గరలోనే ఒక కొండ ఉంది. ఆ కుందేలు ఆ కొండ మీదకి వెళ్ళి ఎక్కి కూర్చున్నాడు. ఇక ఏనుగులు వచ్చే సమయం అయ్యింది, దాహం తీర్చుకోవటానికి ఏనుగులు రావాలి కదా అంటూ ఈరోజు వాటి సంగతి చెప్తాను రాని అంటూ ఆ కొండ మీద కూర్చొని ఏనుగుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అలా ఆ మొసలి కుందేలు ఆలోచిస్తున్నట్లు ఉండగానే అంతసేపట్లోనే ఆ ఏనుగులు రానే వచ్చాయి. చక్కగా ఏనుగులు మాట్లాడుకుంటూ సంతోషంగా వచ్చి ఆ చెరువులో స్నానాలు చేసేస్తూ నవ్వుకుంటూ ఒకరి మీద ఒకరు నీళ్లు పోసుకుంటూ కేకలు పెట్టుకుంటూ ఉన్నాయి. ఇక వాటి స్నానాలు ముగిశాయి. చక్కగా నీళ్లు తాగేసి తిరిగి వాళ్ళ ప్రదేశానికి అవి వెళ్ళబోతున్నాయి. అప్పుడే కొండ మీద కూర్చుని ఉన్న కుందేలు హాయ్ ఇదిగో అని పెద్దగా కేక పెట్టేశాడు. వాళ్ళ ప్రదేశానికి వెళ్ళబోతున్న ఏనుగులు ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశాయి. అప్పుడు కుందేలు, ఓ ఏనుగుల రాజా, నీకో చిన్న మాట చెప్పాలి అని అరిచింది. అప్పుడు ఏనుగుల రాజు ఆశ్చర్యంగా, హే, ఎవరు నువ్వు? మాకు నువ్వేం చెప్తావు? వేలుడెంత లేవు, అసలు ఏంటి నీ సంగతి అని అడిగాడు. కొండ మీద కూర్చొని ఉన్న కుందేలుని చాలా చిన్న చూపుగా చూస్తూ. అప్పుడు ఆ కుందేలు ఏనుగు వైపు చాలా ధైర్యంగా చూస్తూ, ఏంటి, నేను మామూలు కుందేలుని కాదు, వేలుడంత లేవు అని వెగతాళి చేయటానికి. ఆకాశంలో చంద్రుడు తెలుసు కదా మీకు? ఆ చంద్రుడి లోపల కొలువుండే కుందేల్ని నేనే. మా మహారాజు ఎవరో తెలుసా? ఆ చంద్రుడే. ఆ మహారాజుకి ప్రతిగా నేను రాజదూతగా వచ్చాను. ఒక మాట చెప్తున్నాను వినండి. ఈ చెరువు మా సామ్రాజ్యంలో ఉంది. ఈ చెరువులో నీళ్లు తాగాలన్నా ఇందులో స్నానం చేయాలన్నా మా రాజుగారు అనుమతి మీరు తీసుకోవాల్సిందే. కానీ మీరు అలా తీసుకోలేదు. పైగా ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి నీరు తాగుతూ స్నానాలు చేస్తూ మా కుందేళ్లన్నింటినీ కూడా తొక్కి చంపేస్తున్నారట కదా.
మీరు అలా వచ్చి కుందేల్ని చంపడం చాలా తప్పు కదా. నేనిలా చెప్తున్నాను, నేను వాగేవన్నీ పిచ్చి కూతలని మీరు నా మాటల్ని కొట్టిపారేయకండి. మీకు నిజంగా బతుకు మీద ఆశ ఉంటే ఇక్కడి నుండి వెంటనే వెళ్ళిపోండి. మళ్ళీ ఇటువైపుకి ఎప్పుడూ అసలు రాకండి. ఇన్నాళ్ళు జరిగేదేదో జరిగిపోయింది. వచ్చారు కదా, చక్కగా చెరువులో నీరు తాగేశారు కదా, వెళ్ళిపోయారు, అయిపోయింది. కానీ దీన్ని నేను మొదటి తప్పుగా క్షమించి వదిలేస్తున్నాను అని ఎంతో ధైర్యాన్ని కూడగట్టుకుని ఆ కుందేలు ఆ ఏనుగులకి చెప్పింది. ఒక్కసారిగా ఏనుగులన్నీ ఆ కుందేలు మాటని విని, ఏంటి నువ్వు మమ్మల్ని క్షమించేదేమిటి అని ఎంతో కోపంగా అరిచాయి. ఆ మాటలకు ఆ కుందేలు కొంచెం కూడా బెదరకుండా, హా, మా సంగతి నీకు తెలియదంటావా? మా రాజు సంగతి మీకు తెలియదా? ఆయనకి మీరు చేసిందంతా తెలుసు. ఆ సంగతి తెలిసి నన్ను హెచ్చరించి రమ్మని పంపించాడు. మీరు నా మాటలు వినలేదనుకో ఫలితాన్ని అనుభవిస్తారు. ఒక్కొక్కరి తోక పట్టి మరీ విసిరేస్తాడు. మీరు దెబ్బకి చచ్చి ఊరుకుంటారు అని కొంచెం కూడా భయం కనపడకుండా ఇంకా ధైర్యంగా చెప్పేశాడు ఆ కుందేలు. ఇంత చిన్నగా ఉన్న ఆ కుందేలు అంత ధైర్యంగా చెప్పేసరికి ఆ ఏనుగులు, వామ్మో నిజమేనేమో, ఇది ఆ చంద్రుడు పంపించిన దూతేమో అనుకుని భయపడిపోయాయి. అప్పుడు దాకా గర్జిస్తున్న ఆ తొండాలన్నిటినీ ఆ ఏనుగులన్నీ ముడిచేశాయి. కొన్ని ఏనుగులైతే ఆ రాజు వెనక్కి వెళ్ళి రాజు దగ్గరికి దాంకున్నాయి. అప్పుడు ఆ ఏనుగుల్లోని భయాన్ని చూసిన ఆ కుందేలు, ఇదిగో మీకే చెప్తున్నాను, మా మహారాజు చంద్రుడు చాలా కోపంగా ఉన్నాడు. ఎందుకైనా మంచిది, ఏనుగుల రాజు నువ్వే కదా, నువ్వొకసారి మా రాజుకి కనిపించి క్షమించమని అడుగు, ఇక గొడవ ఉండదు అని చెప్పింది. అప్పుడు అక్కడ భయంతో ఉన్న మిగతా ఏనుగులన్నీ వాటి మహారాజుతోటి, అడగండి మహారాజా, క్షమించమని అడగండి అంటూ ముక్తకంఠంతో చెప్పాయి. ఏనుగులు చాలా భయపడిపోయాయి అని కుందేలు గమనించేసింది. అప్పుడు ఆ ఏనుగులు నక్కలతోనూ కుక్కలతోనూ గొడవ పడాలంటే పర్లేదు, మనం వాటిని కాళ్ళ కింద తొక్కి తొక్కి చంపేయచ్చు, వాటిని మన తొండాలతో పిసికి విసిరి పడేయచ్చు. కానీ దైవస్వరూపుడైన సూర్యచంద్రులు వారితో ఏ ఒక్కరితో అయినా మనం గొడవ పడితే ఇక అంతే సంగతులు, మనకిక పుట్టగతులు ఉండవు అని అనుకున్నాయి.
ఇక వెంటనే తప్పైపోయింది, మేము తెలియక చేసిన అపరాధం ఇది. ఇంకెప్పుడు ఈ చెరువు దగ్గరికి మేము రాము, మేము ఇటు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టనే పెట్టము అని మాటిస్తున్నాను. మా వారి అందరి తరపు నుండి మమ్మల్ని క్షమించండి, క్షమించమని మీ చంద్రమహారాజుకి చెప్పండి అని ఆ ఏనుగులు మరియు ఏనుగుల రాజు కుందేలుతో చెప్పాయి. అప్పుడు కుందేలు మనసులో నవ్వుకుంటూ, చెబుతాను చెబుతాను, మా చల్లని మహారాజు మీ మాటలకు మరింత చల్లపడతాడు, అనుమానమే లేదు. అయితే ఇప్పుడు ఆయన దగ్గరలో లేడు, ఆకాశంలో ఎక్కడో ఉన్నాడు, ఎక్కడెక్కడో తిరుగుతున్నాడో మాకే తెలియదు. అప్పుడప్పుడు మా చెరువు దగ్గరికి వస్తూ ఉంటాడు. తప్పకుండా ఈ రాత్రి రావచ్చు అని నేను అనుకుంటున్నాను. మా మహారాజు ఈ రాత్రి ఇక్కడికి వచ్చినప్పుడు నేను మీ గురించి చెప్తాను, మీరేమీ కంగారు పడకండి అని చెప్పింది. ఆ మాటలు విన్న ఏనుగులు కొంచెం సంతోషంతోటి, సరే సరే మేమిక వెళ్ళి వస్తాం అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతున్నాయి. వెంటనే ఆ కుందేలు మరలా ఆలోచించి కేక వేసింది. ఆ కుందేలు కేక విని ఏనుగులు ఆగి, ఏమిటి ఇంకా ఏమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు అని అడిగాయి. మీరు క్షమించమని అన్నారని నేను చెప్పటం కాదు, కానీ మీ రాజు మా రాజుకి చెప్పటం బాగుంటుంది పద్ధతి కూడా, అప్పుడు ఎలాంటి గొడవలు ఉండవు కదా, అందుకని ఆగండి అని చెప్పింది. హా అవును, అందుకని ఏమిటి నేనేం చేయాలి అని అడిగాడు ఆ ఏనుగుల రాజు కుందేలుని. సరే, ఈ సాయంత్రం చీకటి పడుతుండగానే ఈ చెరువు దగ్గరికి నువ్వు మరలా ఒకసారి రా. మా రాజుని కలిసి క్షమించమని అడిగాక ఇక మీరు మేము హాయిగా ఉందాం అందరం అని కుందేలు చెప్పింది. వెంటనే మిగతా కుందేళ్లు, సరే సరే వస్తాడు వస్తాడు, తప్పకుండా మా మహారాజు మీ మహారాజుని కలవటానికి తప్పకుండా వస్తాడు అని పెద్దగా అరిచి ప్రమాణం చేశాయి. రాజుని చంద్రుణ్ణి కలవాల్సిందిగా చెప్పకనే చెప్పాయి. రాజు కూడా సరే సరే ఇక ఏం చేస్తాం తప్పదు కదా అని చెప్పాడు. ఆ ఏనుగుల రాజు కుందేలుతో వస్తాను తప్పకుండా వస్తాను అని చెప్పాడు. అలాగే ఆ ఏనుగుల రాజు చెప్పినట్లుగానే తిరిగి వెళ్ళి మరలా చీకటి పడుతుండగానే రాత్రి పడగానే ఆ చెరువు దగ్గరికి వచ్చాడు. వస్తూనే ఆ కుందేలుని చూసి, ఎక్కడా మీ రాజు అని అడిగాడు. అప్పుడు ఆ కుందేలు ఆ చెరువు వైపు చూపిస్తూ, అడిగో అంటూ చెరువులో కదులుతున్న చంద్రబింబాన్ని చూపించాడు.
చీకటి ఇంకా ఎక్కువ అవ్వలేదు కాబట్టి చంద్రుడు ఎర్రగా కనిపిస్తున్నాడు. ఏనుగులు రాజు చంద్రుడు ఎర్రగా ఉండటాన్ని చూసి, ఎందుకు మీ చంద్రుడు అలా ఎర్రగా ఉన్నాడు, మీ చంద్రుడికి కోపంగా ఉందా ఏంటి అని అడిగాడు. అప్పుడు కుందేలు, చెప్తాను ఉండు అన్నట్టుగా సైగ చేసి ఏనుగుతో ఇలా అంది, ఆ చెరువులో చంద్రుడు ఎర్రగా కనపడుతున్నాడు అంటే మా చంద్రమహారాజు చాలా కోపంగా ఉన్నాడు అని అర్థం. ఇలా మా చంద్రుడు కోపంగా ఉన్నాడు అంటే ఎవ్వరైనా పలకరిస్తే ఇక అంతే సంగతులు. మనం పలకరించాలని చూసినా కూడా మనకి ప్రమాదమే. అయినను మన ఇబ్బంది పెట్టద్దు, పలకరించాము అంటే చంపేసినైనా చంపేస్తాడు. మనకెందుకు వచ్చిన గొడవ, నీ మానాన నువ్వు వెళ్ళిపో, నేను ఎలాగోలా ఆయనకి నచ్చ చెప్తాన్లే అని చెప్పింది కుందేలు. అప్పుడు ఏనుగుల రాజు, అదేమిటి, నేను క్షమించమని మీ మహారాజుని అడగాలని కదా నీవు చెప్పావు, నేనింకా ఆయనని అడగలేదు కదా అని ఎంతో అమాయకంగా అడిగింది. అప్పుడు కుందేలు, పర్లేదు, నువ్వు క్షమించమని అడగటానికి ఇక్కడికి వచ్చావని మా చంద్రుడికి తెలుస్తుందిలే, నువ్వు కేవలం ఒక నమస్కారం పెట్టేసి వెళ్ళిపో, ఆ తర్వాత మా చంద్రుడు చల్లబడ్డాక నేను నీ సంగతి మహారాజుతో చెప్తాను, నీ సంగతి ఇక నేను చూసుకుంటానులే, తప్పైపోయిందని క్షమించమన్నారని చెప్తాను. అయినా ఇప్పుడు నువ్వు చెప్పే మాటలన్నీ ఆయన ఇంకో చెవితో వింటూనే ఉంటాడు. మా మహారాజు వింటాడు, నేనేమన్నా కూడా నాకు ఎలా చెప్పాలో తెలుసు కదా అన్నట్లు అసలు సంగతి మీరు మరలా ఈ చుట్టుపక్కలకు రాకండి అని చెప్పింది. మీరు ఒకవేళ వచ్చారే అనుకో మీ ప్రాణాలు పోయినట్లే, తర్వాత ఇక మీ ఇష్టం అన్నాడు. ఆ ఏనుగు, ఆ రాము రాము, ఇక మేము అస్సలు ఇటు రాము, మేము మాటిస్తున్నాం కదా, మేము మాటిచ్చామంటే ఆ మాటను తప్పము అని చెప్పింది. ఆ ఏనుగుల రాజు చెరువులో ఉన్న చంద్రబింబానికి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక అసలు ఆ మందను తీసుకుని ఈ ప్రాంతాన్ని కూడా వదిలేసి ఖాళీ చేసి వేరే వైపుకి వెళ్ళిపోయాడు. ఈ కథను పక్షులన్నీ కలిపి చెప్పాయి అని కాకి హంసతోటి చెప్తోంది. ఇక ఆ తర్వాత ఆ కొంగ హంసతోటి ఏం చెప్తుంది ఏంటి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చింది కదా? కుందేలుకి నిజంగా చాలా తెలివి ఉంది కదా. అంత పెద్ద ఏనుగుని సైతం ఇంత చిన్న తెలివితోటి ఆలోచించి చక్కగా చంద్రుడిని చూపించి నీళ్ళల్లో భయపెట్టించింది. అలాగే మనకేదైనా పెద్ద సమస్య ఉన్నా, పెద్దవాళ్ళు మనల్ని భయపించాలి భయపెట్టాలి అని చూస్తున్నా కూడా మనం మంచి తెలివితోటి ఆలోచించుకొని ఆ ప్రమాదాన్ని నుండి బయటపడచ్చు, మన వాళ్ళందరినీ కూడా బయటపడేయచ్చు. అంతేకాని భయపడుతూ కూర్చొని అణిగిమణిగి ఉండవలసిన అవసరం ఎంత మాత్రమూ లేదు. అర్థమైంది కదా? పంచతంత్ర కథల్లో మనకి నీతులు చాలా ఉన్నాయి. అప్పటి రోజుల్లోనే మన కోసం విష్ణు శర్మ గారు ఇన్ని మంచి మంచి కథలు చెప్పారు.
ఇక నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారని అనుకుంటున్నాను. ఇంతవరకు నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you. అలాగే ఈరోజు చంద్రుడి గురించి వచ్చింది కాబట్టి మరొక చిన్న విషయం, వీలైనంత వరకు రాత్రి లోపల సూర్యుడే సూర్యుడే చంద్రుడే చంద్రుడే అనే ఒక మంచి ఫోక్ సాంగ్ని ఇవ్వాలి అనుకుంటున్నాను. తప్పకుండా ఆ పాటని కూడా మీరు సపోర్ట్ చేస్తారు కదా. ఉంటాను. Thank you very much. Bye.